ఈ నెల 16వ తేదీన చేపట్టబోయే నిరవధిక సమ్మెలో కాంట్రాక్ట్ కార్మికులందరూ పాల్గొని సమ్మెను విజయవంతం చేయాలని ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు పిలుపునిచ్చి మేరకు గాజువాక ఎమ్మెల్యే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుని కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఉక్కు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ తొలగించిన 1503 మంది కాంట్రాక్ట్ కార్మికులను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని, మెడికల్ టెస్టుల పేరిట కార్మికుల తొలగింపు ఆపాలని డిమాండ్ చేశారు. నేటి నుండి ఏ కాంట్రాక్ట్ కార్మికుని ఉద్యోగం నుండి తొలగించరాదు అని, అలాగే ఉక్కు నిర్వాసితులకు శాశ్వత ఉపాధి కల్పించాలన్నారు. విశాఖ ఉక్కులో ప్రముఖ పాత్ర పోషిస్తున్న కాంట్రాక్ట్ కార్మికులను తొలగించి యూనియన్లను బలహీనపరిచి ప్లాంట్ ని ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారు అన్నారు. ఇక కాంట్రాక్ట్ కార్మికులందరం కలిసి పోరాడితేనే విజయం సాధించగలమన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి రవి, నమ్మి రమణ, వంశీ కృష్ణ, జి శ్రీనివాసరావు, కోన రమణ పాల్గొన్నారు.
పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని ఎటువంటి నోటీసులు కానీ తెలియపరచకుండా సుమారు 1503 మంది కార్మికుల్ని అక్రమంగా తొలగించడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కలిపి యాజమాన్యంతో మరియు ఆర్ఎల్సీ గారితో సమావేశాలు జరిగాయి. ఆ సమావేశాల్లో కూడా ఒక కమిటీ వేసి ఎవరిని కూడా తొలగించకూడదని చెప్పేసి అని ఆర్ఎల్సీ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ ప్రతిరోజు కూడా 100 నుంచి 150 మంది చొప్పున ఇప్పటికీ 1503 మంది కార్మికుల్ని గత 30-40 సంవత్సరాలు బట్టి పనిచేస్తున్న కార్మికుల్ని అక్రమంగా తొలగించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ నెల 16వ తారీఖు నుంచి నిరవధిక సమ్మె చేయాలని చెప్పేసి అని స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి 16,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు 16వ తారీఖు ఉదయం ఏ షిఫ్ట్ నుంచి నిరవధిక సమ్మె చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ 1500 మంది 1500 కార్మికుల్ని వెంటనే విధుల్లో తీసుకోవాలని, అదేవిధంగా ఏదైతే మెడికల్ చెకప్లు చేస్తున్నారో మెడికల్ చెకప్ల పేరుతో కూడా తొలగించడం జరుగుతుంది. వారిని కూడా మెడికల్ చెకప్లు కూడా ఎటువంటి లేకుండా విధుల్లోకి తీసుకోవాలని చెప్పేసి అని ఈ నిరవధిక సమ్మెకి వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా 15వ తారీఖును కూడా ఆర్ఎల్సీ గారి సమావేశం ఉంది. ఆ సమావేశంలో కూడా క్లియర్గా మేము చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే 16వ తారీఖు నుంచి కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా యథావిధిగా నిరవధిక సమ్మెలో పాల్గొంటున్నాం. ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా ఏ ఒక్క కార్మికుని కూడా తొలగించకూడదని చెప్పేసి అని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు తొలగించిన ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరూ కూడా యథావిధిగా విధుల్లో తీసుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో 16వ తారీఖు నుంచి జరిగే నిరవధిక సమ్మెకు కాంట్రాక్ట్ కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండి మన సమస్య పరిష్కారం అయ్యేదాకా కూడా ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పేసి అని అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
పాతగోసారి జంక్షన్లో సమ్మె పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆఫీస్కి వెళ్ళి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెల 16వ తేదీని నిరవధిక సమ్మె సుమారుగా 14,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు సమ్మె బాట పడుతున్నారు. ఒక్క కార్మికుడు కూడా 16వ తేదీని విధులు బహిష్కరించి అందరూ గేట్ల వద్ద ఉంటారనేసి కార్మిక సంఘాలుగా పిలిపించడం జరిగింది. ఈ యొక్క సమ్మె కాంట్రాక్ట్ కార్మికులు అనేది తొలగించిన దాని విధానాన్ని వెంటనే వెనక్కి తీసుకొని తొలగించిన కార్మికులందరినీ విధుల్లోకి తీసుకోవాలి. అలాగే మెడికల్ చెకప్ వెంటనే ఆపాలి. ఇక్కడ భూములు త్యాగం చేసిన నిర్వాసితులు కూడా చూడకుండా కూడా పీకేయడం జరుగుతుంది. ఇక్కడ స్థానికంగా ఎప్పటి నుంచో 25-30 సంవత్సరాల పాటు పనిచేసిన కార్మికులు కూడా ఎటువంటి లెటర్లు ఇవ్వకుండా కూడా నోటీసులు ఇవ్వకుండా కూడా తొలగించడం జరుగుతుంది. దీన్ని దెబ్బదెబ్బలుగా మన ఆర్ఎస్ఎస్తో కూడా మీటింగ్ చేయడం జరిగింది. అలాగే సీసీఎం గాంధీ గారితో కూడా మీటింగ్ జరిగాయి. ఎంత మీటింగ్లు జరిగినా వాళ్ళు మాత్రం తొలగించుకుంటూ పోతున్నారు. దీనికి వ్యతిరేకంగా అఖిలపక్ష కార్మిక సంఘాలుగా 16వ తేదీ నుంచి నిరవధిక సమ్మె ఒక కార్మికులు తొలగించమనేసి మెడికల్ శాఖ ఆపమని చెప్పే వరకు ఈ పోరాటం, ఈ సమ్మె కంటిన్యూస్ అవుతుంది. దాని తర్వాత గాజువాకలో కానీ కలెక్టర్ ఆఫీసులో కానీ రకరకాల కార్యక్రమాన్ని అఖిలపక్షంగా నిర్ణయం చేసుకున్నాం. దీనికి ప్రధానంగా స్టీల్ ప్లాంట్ యాజమాన్యము, ఇక్కడ ఉన్న కూటమి ప్రభుత్వం అనేసి ఈ పోరాటానికి ప్రధాన కారణం అనేసి కూడా మేము కార్మిక సంఘాలకు అనుకుంటున్నాం.
పాతగాజువాక జంక్షన్ లో పోస్టర్ల ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఎక్కని గుమ్మం లేదు, తొక్కని గడప లేదు అన్నట్టుగా ప్రతి ఒక్క నాయకుడిని కలవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మా యొక్క బాధ సాధలు చెప్పడం జరుగుతుంది. స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ కార్మికులు లేకపోతే ఏ విధంగా స్టీల్ ప్లాంట్ ని వినియోగిస్తారు, ఏ విధంగా స్టీల్ ప్లాంట్ ముందుకు నడిపిస్తారు అనేది మా యొక్క ప్రశ్న. మా ప్రశ్నకి సమాధానం దొరికే వరకు కాంట్రాక్ట్ కార్మికులు విధుల్లో తొలగించకుండా విధులు కొనసాగించే వరకు, ఏ కాంట్రాక్ట్ కార్మికుడిని కూడా మెడికల్ చెకప్ తో పక్కదోవ పట్టించకుండా తీయకుండా ఉండే వరకు కూడా మా సమ్మె అనేది చేయడం జరుగుతుంది. 16వ తారీఖుని రిలే సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెకి కార్మికులే పదం పదం ముందుకేస్తూ వాళ్ళ యొక్క అడుగులతోనే రేపటి నుండి మేము సమ్మె జయప్రదం చేస్తామని చెప్పి కార్మికుల నోటంటే చెప్పడం జరుగుతుంది. ఈ కార్మికుల కోసం కాంట్రాక్ట్ కార్మికుల నాయకులుగా మేము ఉండి వాళ్ళకి అన్యాయం జరగకుండా మేము చేయాల్సిన ప్రయత్నం అంతా మేము చేస్తామని చెప్పి
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో 1505 మందిని తీసి తొలగించడం జరిగింది. మరి ఈరోజు అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మిక సంఘాలన్నీ కూడా 16వ తారీఖు సమ్మె చేయాలని నిర్ణయించుకున్నారు. ఈరోజు ఈ సందర్భంగా గౌరవ ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారిని కానివ్వండి, ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి నిర్ణయానికి ఇటు ఈ మేనేజ్మెంట్ కానివ్వండి, ఇతర యూనియన్స్ కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ కానివ్వండి, సతమతం అవుతున్నాయి ఇది సెంట్రల్ తీసుకున్న నిర్ణయానికి. దయచేసి ఇప్పటికైనా సరే సెంట్రల్తో మనకి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మా సమస్యను వెంటనే సాల్వ్ చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధుల్ని మేము వేడుకుంటున్నాం మీ మీడియా ద్వారా. దయచేసి ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, మీరు చొరవ తీసుకుని మా సమస్య కొద్దిగా దృష్టి సారించినట్టయితే మా సమస్య ఇమీడియట్ లో సాల్వ్ అవుద్దని మా ఆశాభావం, మా కోరిక సార్. మేము ఈ సందర్భంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్.